ఇండస్ట్రీలో మెల్లిమెల్లిగా అడుగులు వేస్తున్నప్పుడే కాదండోయ్, క్యాట్ వాక్ చేసే టైంలో కూడా అలాగే ఆలోచిస్తున్నారు ది మోస్ట్ హ్యాపెనింగ్ బ్యూటీ Sreeleela. గత కొన్నాళ్లుగా కామ్గా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు కోలీవుడ్ వైపు అడుగులు వేస్తున్నారని, అందులోనూ ఒక స్టార్ హీరో మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని టాక్. ఇంతకీ ఏంటా మూవీ, ఎవరా హీరో? Let's watch.
బుజ్జి బుజ్జిగా టాలీవుడ్లో అడుగులు వేస్తున్నప్పుడే సీనియర్ జూనియర్ అనే తేడా లేకుండా సినిమాలకు సైన్ చేశారు శ్రీలీల. రవితేజ పక్కన పల్సర్ బైక్ సాంగ్లో ఆమె వేసిన స్టెప్లకు ఫిదా అయిపోయింది మాస్ ప్రపంచం. ధమాకా హిట్తో పల్సర్ బైక్ మీద ఎక్కి కెరీర్లో స్పీడ్గా దూసుకుపోయారు శ్రీలీల. వరుసగా ఒప్పుకున్న సినిమాల్లో కొన్ని ఆడినా మరికొన్ని అస్సాం వెళ్లినా పట్టించుకోలేదు ఈ బ్యూటీ. తన పంధాలోనే సినిమాలకు సైన్ చేసుకుంటూ సాగిపోయారు. బాలయ్యను చిచ్చా అని పిలుస్తూ భగవంత్ కేసరిలో ఆమె సందడి చేస్తే జనాలు తెగ మురిసిపోయారు. ఈ ఏడాది గుంటూరు కారంలో మహేష్తో మాస్ స్టెప్పులు వేయించేశారు అచ్చ తెలుగు బ్యూటీ శ్రీలీల. ఇదే జోరులో ఇప్పుడు ఆమె అజిత్ సినిమాను సైన్ చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. తల అజిత్ పక్కన శ్రీలీల నటిస్తున్నారనే మాట కోడంబాకంలో స్పీడ్ గా వైరల్ అవుతోంది. యంగ్స్టర్స్ తోనే చేస్తా, కాస్త ఏజున్న వాళ్ళతో చేయను అంటూ రకరకాల కండిషన్లు పెట్టకుండా జస్ట్ ప్రాజెక్ట్ వాల్యూనే దృష్టిలో పెట్టుకునే అలవాటును ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారన్నమాట ఈ బ్యూటీ.